నమస్తే, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, 2026 దగ్గరలో ఉన్నాం గురుగారు.
Yeah yeah
so ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అని చాలా మందికి తెలుసుకోవాలని అంటూ ఉంటుంది.
yeah ఎగ్జాక్ట్లీ.
మిథున రాశి గురించి తెలియజేయండి గురుగారు.
తప్పకుండా అండి. మిథున రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే లగ్నంలో గురువు యొక్క సంచారం జరుగుతుంది. ఆ గురువు ఏంటంటే మనం మేజర్ ప్లానెట్స్ తీసుకుంటాం సంవత్సర ఫలితాల విషయంలో.
అవును.
ఆ గురువు శని చేత రాహు చేత ప్రభావితమై ఉన్నాడు. లగ్నంలో గురువు ఉంటూ మూడులో కేతు ఉన్నాడు. అయితే ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి వీరికి ఏ విషయంలో బాగుంటుంది, ఏ పరిహార మార్గం చేసుకోవాలనేటువంటి అంశాలు మిథునం వారికి అమ్మవారు మన చేత చక్కటి ఫలితాలు పలికించాలని, జాగ్రత్తలు కూడా చెప్పించాలని కోరుకుంటూ చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ మిథునం వారికి ఏంటంటే ఈ సప్తమాధిపతి దశమాధిపతి ఈ లగ్నానికి బాధకుడుగా చెప్తూ ఉంటారు గురువుని. ఎప్పుడైతే ఈ బాధకుడు యొక్క ప్రజెన్స్ ఎప్పుడైతే లగ్నంలో ఉందో అది ఇచ్చేటువంటి రిజల్ట్ ఏంటంటే అవకాశాలు, అంటే ఎలాంటివి ఉద్యోగ అవకాశాలు వస్తూ ఉంటాయి, వివాహ సంబంధించిన అవకాశాలు వస్తుంటాయి. కానీ ఒక్కొక్కసారి అవకాశాలే స్ట్రెస్గా అనిపిస్తుంది.
అవును.
అంటే ఎలా అంటే ఒక వ్యక్తి అనారోగ్యంగా ఉన్నాడు అనుకోండి, అప్పుడు ఆ వ్యక్తిని సినిమాకి వెళ్దామన్నా అబ్బా నేనేం రానంటాడు, సినిమా కదరా ఇంకేంటి ఎంజాయ్ చేయొచ్చు కదా అంటే అప్పుడు నాకు అనీజీగా ఉంది అంటాం, అవునా కదా?
అవును.
అలా ఏంటంటే దశమాధిపతి ఈ లగ్నానికి సప్తమ దశమాధిపతి గురువు బాధకుడు కాబట్టి మొదటి 6 నెలల్లో కూడా చాలా సంబంధాలు వస్తుంటాయి, కానీ అదేదో స్ట్రెస్గా ఫీల్ అవుతూ ఉంటారు.
అవును.
చాలామంది బిజినెస్లో మనం పార్ట్నర్షిప్ చేద్దామని వస్తుంటారు, అబ్బాయి ఎందుకు రా బాబు ఈ తలకాయ నొప్పి అనుకుంటూ ఉంటాం. చాలా మటుకు దశమంలో శని సంచరించేటప్పుడు ఉద్యోగ అవకాశాలు కూడా అదే విధంగా వస్తాయి, కానీ దాన్ని స్ట్రెస్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఆ స్ట్రెస్ తగ్గాలి అంటే ముఖ్యంగా ఆ మిథునంలో గురువు ఉన్నాడు కాబట్టి నిద్ర లేచిన వెంటనే అలాగే మంచం మీద కానీ కిందన కానీ కూర్చొని దక్షిణామూర్తి యొక్క స్తోత్ర పఠనము లేదా ఓం దక్షిణామూర్తి నమః అనేటువంటి నామస్మరణతో ఎప్పుడైతే వీరు ధ్యానం చేస్తారో ఖచ్చితంగా వీరికి బాగుంటుంది.
ఓకే.
ఇక వీళ్ళకి ఫినాన్షియల్ గ్రోత్ అంతా కూడా 6th month తర్వాత ఉంది. జూన్ 6th month నుంచి, అంటే 2026 6th month నుంచి మూడవ స్థానంలో అన్నదమ్ములు పరాక్రమ స్థానంలో కేతు ఉండడం మంచిదే. కాకపోతే ఒక్కొక్కసారి ఏదైనా కమ్యూనికేట్ చేసేటప్పుడు ముఖ్యంగా ఆది మంగళవారాలు కాస్త చూసుకొని కమ్యూనికేట్ చేయాలి. ఏదైనా సంతకం చేసేటప్పుడు కూడా కాస్త చూసుకొని సంతకం చేయాలి.
ఓకే.
అదేవిధంగా మొదటి 6 నెలల్లో కొంచెం ఏదైనా ప్రాపర్టీస్ తీసుకుని ఇటువంటి యోగాలు, వాహనము, గృహము, ప్రాపర్టీస్ యోగాలు ఎక్కువగా చూపిస్తున్నాయి.
ఓకే.
అదేవిధంగా సంతాన యోగము, వివాహ యోగం కూడా మొదటి 6 నెలలు ఎక్కువగా చూపిస్తుంది, ఎక్కువ ఫలితాలు చూపిస్తున్నాయి.
వివాహ యోగం.
ఎందుకంటే లగ్నంలో ఉండేటువంటి గురువు పంచమాన్ని సప్తమాన్ని చూపిస్తుంటాడు. కాకపోతే ఇవన్నీ ఏంటంటే గురువు యొక్క రాసుల్లో శని కుజులు, శని ఉంటూ శని యొక్క రాసుల్లో రాహు ఉన్నందుకు స్ట్రెస్ఫుల్గా వెళ్తూ ఉంటాయి. దాన్ని అధిగమించడానికి మాత్రం దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేయడం మంచిది. ఉన్న ప్రాంతం కాకుండా ఆల్ ఆఫ్ సడన్గా వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళడం, ఉద్యోగరీత్యా సాఫ్ట్వేర్ రంగాల్లో బాగా కలిసి రావడం అనేటువంటి చాలా స్పష్టంగా గోచరిస్తుంది వీరికి ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో. మరీ ఎక్కువగా కనుక విద్య మనకి ఈ కెరియర్ విషయంలో ఎక్కువ స్ట్రెస్ కనుక ఉన్నట్లయితే కాస్త రాహు, శని, కేతు, గురు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ గోవులకి బెల్లము మరియు అరటికాయలు తినిపించడము.
ఓకే.
ఓం మాణిక్య మకుటాకార జానుద్వైవరాజితాయే నమః, ఓం నవవిద్రమ బింబశ్రీ న్యక్కారి రతనచ్చదాయే నమః అని చెప్పి చేసుకుంటూ మీరు ఏ పని ప్రారంభిస్తున్నా ఒక్కసారి గణపతిని సంతకం చేసుకుంటున్నా, ఎవరితోనైనా కమ్యూనికేట్ చేస్తున్నా, ఒకసారి ఎవరితోనైనా మెయిల్ పంపిస్తున్నా, మెసేజింగ్ చేస్తున్నా, మిథునం వారు ముఖ్యంగా ఏంటంటే అక్కడ ఏదో మిస్టేక్ పడి అది అవతల వాళ్ళు మిస్కమ్యూనికేట్ చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయి మూడులో కేతు ఉన్నందుకు.
ఓకే.
కాబట్టి ఒకసారి గణపతిని తలుచుకోవడం అలవాటు చేసుకోండి, అన్ని విధాల వీరికి బాగుంటుంది.
ఓకే గురుగారు.